లూకా సువార్త 18వ అధ్యాయము 9 నుండి 14 వచనాలు నేను చదువుతున్నాను, మీరు వినండి. తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానము చెప్పెను. ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మార్లు ఉపవాసం చేయుచు నా సంపాదన అంతట్లో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తను ప్రార్థన చేయుచుండెను, ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరముగా నిల్చుండి ఆకాశము వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెనని మీతో చెప్పుచున్నాను. తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గించబడుననియు, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడుననియు చెప్పెను. చిన్న ప్రార్థన చేస్తాను. కృపగల నాయన, ఈ మంచి మాటలను బట్టి నేను స్తుతిస్తున్నా. ఈ మంచి మాటలను మాకు అనుగ్రహించినందుకు, చక్కని నీ బైబిల్ గ్రంథమందు తండ్రి అనేక సంగతులు నేర్చుకున్నటకు నీవు నాకు ఇచ్చిన సహాయము, నీ బిడ్డలకు ఇచ్చిన సహాయమును బట్టి నేను స్తుతిస్తూ, ఈ మాటల ద్వారా నీవే నీ పిల్లలందరితో మాట్లాడమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ తెలిసిన ఉపమానం, తమ్మును తామే నీతిమంతులని తమ్మే నమ్ముకొని వారు, తామే నీతిమంతులమని తమ్ము నమ్ముకొని ఇతరులను తృణీకరించేవారు. ఆ ఒక్కరే మనిషి. వారు ఏమనుకుంటారంటే తాము నీతిమంతులమని అనుకుంటారు. అందులో నష్టం లేదు, తప్పు లేదు, మంచిదే కదా. తాము నీతిమంతులం అనుకుంటారు. కానీ దానికి వాళ్ళకున్న అడిషనల్ క్వాలిటీస్ ఏంటి అంటే, దానికి తమనే నమ్ముకుంటారు, ఇతరులను తృణీకరిస్తారు. అంటే మేము నీతిమంతులము కానీ ఇతరులు నీతిమంతులు కాదు అనుకునే వారు అక్కడ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక ఉపమానం చెప్తున్నాడు. ఇద్దరు వ్యక్తులను ఇక్కడ మనకు చూపిస్తున్నాడు. ఇద్దరు వ్యక్తుల యొక్క ఆరాధన మనకి ఇక్కడ కనబడుతుంది. ఇద్దరు దేవునికి ఏ విధంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారో అక్కడ మనకు కనిపిస్తుంది. ఒక వ్యక్తి తనను తానే నమ్ముకున్నవాడు, మరొక వ్యక్తి దేవుని పైన ఆధారపడేవాడు. ఒక వ్యక్తి నీతిమంతుని అని అనుకునేవాడు, ఒక వ్యక్తి పాపి నేను అని అనుకునేవాడు. ఇద్దరు వ్యక్తులు దేవుని చేత తీర్పు పొందినవారు. కానీ ఒక వ్యక్తి అతని కంటే ఇతడు నీతిమంతుడని తీర్పు పొందినవాడు. ఈ ఇద్దరు వ్యక్తులను మనం చూస్తే ఒకరు మాట్లాడుతున్నారు, ఆ ఒకరు పరిసయ్యుడు.
వింటున్నారా అందరూ? పరిసయ్యుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడంట. దేవా, నేను చోరుని కాదు, నేను అన్యాయస్తుని కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను ఇతర మనుషుల వలె లేను, నా పక్కన ఉన్న సుంకరి వలె నేను. అందును బట్టి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వీళ్ళు పరిసయ్యుడు ఏ విధంగా ఆరాధన చేస్తున్నాడంటే, దేవా నేను దొంగను కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను అన్యాయం చేయలేదు, నేను ఫలానా వ్యక్తి వలె నేను లేను, నేను ఆ వ్యక్తి వలె మాత్రం నేను లేను, నేను ఈ వ్యక్తి వలె మాత్రము నేను లేను, అందును బట్టి దేవా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవా అంతేకాదు, నేను వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటాను, అట్లాగే నేను 10వ వంతు చెల్లిస్తున్నాను అని ప్రార్థన చేసుకోవడం మొదలుపెట్టాడు. మరి ఒక వ్యక్తి వచ్చాడు, అతడు సుంకరి. ఆ సుంకరి వచ్చిన సంగతి పరిసయ్యునికి తెలుసు. ఆ సుంకరి ఏమని ప్రార్థన చేస్తున్నాడంటే, కన్నులెత్తుటకు ధైర్యము చాలక, ఆకాశం వైపు కన్నులెత్తుటకు ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుము, పాపినైన నన్ను కరుణించుము. ఇద్దరి యొక్క ఆరాధన, ఇద్దరు దేవుని స్తుతించారు కదా, ఇద్దరు దేవుని స్తుతించారు కదా. పరిసయ్యుడు ఏ విధంగా దేవుని స్తుతించాడు? పరిసయ్యుడు దేవుని స్తుతించాడు, సుంకరి దేవుని స్తుతించాడు. కానీ పరిసయ్యుని స్తుతిలో హెచ్చింపు ఉంది, సుంకరి యొక్క స్తుతిలో తగ్గింపు ఉంది. తగ్గింపు కలిగిన వాడే దేవుని చేత హెచ్చింపబడేవాడు. దేవుని చేత యేసుక్రీస్తు ప్రభువారి చేత సాక్ష్యం పొందాడు. ఏమంటున్నాడంటే, అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళెను. ఎక్కడికి వెళ్ళిండు? ఇంటికి వెళ్ళిండు. ఎక్కడి నుండి వెళ్ళాడు? ఎక్కడి నుండి వెళ్ళాడు? దేవాలయం నుండి వెళ్ళాడు, మందిరం నుండి వెళ్ళాడు. మీరందరూ ఎక్కడికి వచ్చారు ఇప్పుడు? దేవుని మందిరంలోకి వచ్చారు. ఇప్పుడు మీరందరినీ నేను అంటాను, అందరం కలిసి దేవుని స్తుతిద్దామని అంటాను. అన్నప్పుడు మీ ఆరాధన ఎటువంటిదై ఉండాలి? మీ ఆరాధన తగ్గింపుతో కూడిందై ఉండాలి. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే తగ్గించుకుంటారో దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. మనుషులు మిమ్మల్ని హెచ్చింపకపోవచ్చు, దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడు. సుంకరి ఏ విధంగా ప్రార్థన చేశాడు? ఆకాశం వైపు తన కన్నులెత్తి చూడడానికి, ఆకాశం అంటే దేవుని వైపు తన కన్నులెత్తి చూడడానికి ధైర్యం లేక, ఆకాశమందు సింహాసనాసీనుడైన దేవుని వైపు కళ్ళెత్తి చూసే ధైర్యం లేక రొమ్ము కొట్టుకొనుచు, తండ్రి నేను పాపిని, తండ్రి నన్ను కనికరించు.
ఆ విధంగా దేవుని స్తుతించాడు. తండ్రి, నీవు నీతిమంతుడివి, నేను పాపిని, నీవు మాత్రమే నా పాపాన్ని తొలగించేంత శక్తి ఉన్నవాడివి, నీవు నన్ను కనికరించు. మరొకడు ఏమంటాడు? నేను అసలు పాపమే చేయలేదు, నేను పాపము చేయనందుకు, నేను పాపిగా లేనందుకు, వింటున్నారా? నేను పాపము చేయనందుకు, నేను పాపిగా లేనందుకు, నేను ఈ సుంకరి వలె ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎవరు నీతిమంతులు ఇప్పుడు చెప్పండి? ఎవరు నీతిమంతులు? ఎందుకు నీతిమంతుడు? తగ్గించుకున్నాడు. తగ్గింపు తన మాటలలో ఉంది, తన ప్రవర్తనలో ఉంది. ప్రభువు దృష్టికి తగ్గించుకున్నవాడు ధన్యుడు. మీ మాటలలోనే కాదు, నీ ప్రవర్తనలో కూడా తగ్గింపు కనబడాలి. మాటలు చెప్తే సరిపోదు. నేను తగ్గించుకుంటున్నాను, నేను అక్కడ తగ్గించుకున్నాను, నేను ఇక్కడ తగ్గించుకున్నాను, నేను తగ్గింపును కలిగినానని మాటలో చెప్తే సరిపోదు, నీ ప్రవర్తనలో ఉండాలి. సుంకరి ప్రవర్తన అది కనబడింది కాబట్టి అతడు దేవాలయం నుండి నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళిపోయాడు. కాబట్టి మనం ఎప్పుడైతే దేవుని మందిరంలో ఉండి తగ్గింపు కలిగి దేవుని స్తుతిస్తామో, తగ్గింపు కలిగి దేవుని సన్నిధిలో ఉంటామో, నీతిమంతులంగా తీర్చబడి మనం మన గృహాలకు వెళ్తాం. దేవుడి కృప మీకు నాకు అందరికీ దయచేయును గాక. ఆమేన్. అందరం తల వంచుకొని ఒకేసారి దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడిచ్చిన ఈ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా, తండ్రి, నేను తగ్గించుకోలేకపోతున్నాను తండ్రి, నన్ను కరుణించమని కేకలు వేసే స్థితిలోనికి మనం రావాలి. అందరం ఒకేసారి దేవుణ్ణి స్తుతించి దేవుణ్ణి ఘనపరుద్దాం. అందరం తల వంచుకొని ఒకేసారి దేవుణ్ణి స్తుతిద్దాం. ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, ప్రేమించేదన్ అధికముగా, ఆరాధింతున్ ఆసక్తితో, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్, పూర్ణ మనసుతో ఆరాధింతున్, పూర్ణ బలముతో ప్రేమించేదన్. ఆరాధన, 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 ఆరాధన.